ఇది ఇక్కడే ఉంది.
7 దాకా. ఆ టైంలో నేను నాతో పాటు పనిచేసిన వాళ్ళు, చదివిన వాళ్ళు ఇవాళ గ్రూప్ 2 ఆఫీసర్స్గా ఉన్నారు. నేను కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాను. అదేవిధంగా 1992లో ఏపీ రెసిడెన్షియల్ స్కూల్లో నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, నాకు ఉద్యోగం వచ్చింది. అట్లాగే 1994లో కూడా జిల్లా పరిషత్తులో నారాకోట హై స్కూల్లో నాకు ఉద్యోగం వచ్చినా కూడా నేను వదులుకున్నాను. ఇవన్నీ ఎందుకు చేశాను నేనంటే, మా నాన్న నాకు చెప్పిన మాట ఒకటే, ఇది మన హిందూ కాలేజ్ హై స్కూల్ మేనేజ్మెంట్ అంటే ఇది మధున ఒక సందర్భంలో నేను వెళ్ళిపోదాం అనుకున్నాను ఇక్కడి నుంచి నారాకోట హై స్కూల్కి. కానీ ఎందుకో మళ్ళీ నాన్న చెప్పిన మాట గుర్తొచ్చింది. నాన్న మాట బతుకున్నప్పుడు చెప్పిన మాట, జీవతో వాక్యకరణ అని తండ్రి బతుకున్నప్పుడు చెప్పిన మాట వినాలని ఆ మనుస్మృతిలో చెప్పిన మాట గుర్తొచ్చి నేను విన్నాను. ఇవాళ భగవంతుడి అనుగ్రహం, మా అమ్మా నాన్న వాళ్ళ ఆశీస్సుల వల్ల నేను ఇవాళ ఈ పదవిని నేను స్వీకరించడం జరిగింది. ఖచ్చితంగా నా మీద ఉంచిన బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తిస్తాను, నిజాయితీగా పనిచేస్తానని కమిటీకి నేను విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాలక మండలి సభ్యులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఓకే సార్, ఒక్క నిమిషం అలాగే.
హెడ్ మాస్టర్గా శ్రీ శిష్ట్లా శ్రీనివాసరావు గారు ఇవాళ పదవీ విరమణ చేశారు. దాదాపు 4 దశాబ్దాల పాటు ఈ పాఠశాలలో భౌతిక శాస్త్రం, గణిత శాస్త్రం బోధించారు. సుమారు 15 సంవత్సరాల నుంచి ప్రధానోపాధ్యాయునిగా ఉంటూ అనేక విద్యా కార్యక్రమాలు ప్రభుత్వం వారు ఇచ్చినటువంటివన్నీ కూడా చక్కగా చేస్తూ గుంటూరు నగరంలో, గుంటూరు జిల్లాలోనే హిందూ కాలేజీ హై స్కూల్ అత్యున్నత స్థానం నిలబడటంలో తన వంతు పాత్రను పోషించినటువంటి మహోపాధ్యాయులు, పరిపాలనా దక్షులు మా హెడ్ మాస్టర్ గారు శ్రీనివాసరావు గారు. వారి హయాంలో గడిచిన 4 సంవత్సరాలుగా మేము ఎన్నో కార్యక్రమాలు చేశాం. ముఖ్యంగా ఇటీవల విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీదుగా మేము గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక పురస్కారాన్ని కూడా స్వీకరించడం జరిగింది. అదేవిధంగా గతంలో అక్షరదీప్తి కార్యక్రమాలు, అక్షరాస్యత కార్యక్రమాలు మా పాఠశాలలో జరిగినాయి. ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో మేము భాగస్వాములు అయి మా పాఠశాల ఈరోజు గుంటూరులో ప్రథమ స్థానంలో ఉందంటే కారణం మా హెడ్ మాస్టర్ గారు. అలాంటి హెడ్ మాస్టర్ గారు ఈ రోజున పదవీ విరమణ చేయడం మాకు బాధగా ఉన్నప్పటికీ వారి యొక్క సేవలు భవిష్యత్తులో కూడా కొనసాగి మా అందరికీ చక్కని సూచనలు ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని విశ్వసిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వారికి, విద్యాశాఖ వారికి, నా తోటి ఉపాధ్యాయులకి, మరీ ముఖ్యంగా విద్యార్థి తల్లిదండ్రులందరికీ కూడా వారి బిడ్డలు చదువు చెప్పే అవకాశం నాకు కల్పించినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా అదృష్టం కొద్దీ 100 సంవత్సరాలు మేము ఈ పాఠశాలతో అనుబంధం కలిగే అవకాశం కలిగింది. మా తాతగారు ఇక్కడ సాంస్క్రిట్ పండితుడిగా చేశారు. మా తండ్రి గారు శిష్టా పెద్దపల్లయ్య గారు స్టూడెంటు, టీచర్, హెడ్ మాస్టర్గా పనిచేశారు. నేను 38 సంవత్సరాల సర్వీస్ని ఇక్కడ చేసే అదృష్టం నాకు కలిగింది. Thank you.